Congress ప్రభుత్వం ఇచ్చినటువంటి కొన్ని హామీలలో కల్లు గీత కార్మికులకు కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు వాళ్ళకంటూ ఏ నిధులని కూడా కేటాయించ కేటాయించకపోవడంలో విఫలమైంది అని చెప్పేసి మాట్లాడుకోవచ్చు. సో దానిలో భాగంగానే కల్లు గీత కార్మికుల్లో ఒకరైన ఒక పర్సన్తో మనం మాట్లాడదాం. హలో సార్, చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలలో కల్లు గీత కార్మికులకు కార్మికులకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి వరకు ఎటువంటి కేటాయింపులు మీకు జరగలేదని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో దాని గురించి మీరు చెప్పండి.
నా పేరు బులగాన్ జయరాములు, నేను కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక రకాల వాగ్దానాలు మన గీత కార్మికులకు ఇవ్వడం జరిగింది. పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేస్తామన్నారు. అదేవిధంగా ఎక్స్గ్రేషన్ పది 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 లక్షలకు చేస్తామన్నారు. వృత్తి సంక్షేమానికి ఐదు వేల కోట్లు కేటాయిస్తామన్నారు. కానీ అనేక రకాల వాగ్దానాలు ఇచ్చి మా ఓట్ల గీత కార్మికుల ఓట్లను మాత్రం ఈ ప్రభుత్వం తీసుకుంది. ఆ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు గడిచిన ఇప్పటి వరకు కనీసం వాళ్ళు ఏదైతే పద్నాలుగు డిమాండ్లు ఇచ్చారో ఆ పద్నాలుగు హామీలల్లో ఒక్క హామీని కూడా నెరవేర్చలేక ఈ ఈ ప్రభుత్వం ఉన్నది. దీన్ని నిరసిస్తూ ఇవాళ తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే రేపు రాబోయే బడ్జెట్లో కల్లుగీత కార్మికుల సంక్షేమానికి ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించాలని, అదేవిధంగా ఏదైతే ఈ వృత్తిలో ప్రమాదానికి గురైన రాష్ట్రంలోని ఎనిమిది వందల మంది గీత కార్మికులకు రావాల్సిన పదమూడు కోట్ల పెండింగ్ ఎక్స్గ్రేషియాలకు నిధులు కేటాయించి తక్షణమే అందించాలని, వృత్తి సంక్షేమానికి ఆధు ఆధునీకరించి ఈ ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, ప్రతి కుటుంబానికి సైకిల్ మోటార్ ఇస్తున్నారు. అదేవిధంగా ప్రతి కుటుంబానికి రెండు లక్షల సబ్సిడీ రుణాలు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ నిరాహార దీక్ష సందర్భంగా మా విన్నపాన్ని మన్నించి చేస్తేనేమో మేము గీత కార్మికుల తరఫున అభినందనలు తెలియజేస్తాం. ఒకవేళ చర్యలు చేపట్టకపోతే మాత్రం భవిష్యత్తులో అనేక రూపాలలో మా ఉద్యమాన్ని కొనసాగిస్తామని మేము KRTV ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.